లిక్కర్ స్కామ్ కేసులో కేశినేని చిన్ని దంపతులను కూడా విచారించాలని కేశినేని నాని గారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి లేఖ రాయటం జరిగింది. కేశినేని చిన్ని దంపతులు కూడా రాజకసిరెడ్డి కంపెనీలలో భాగస్వాములే. ఆ రెండు కంపెనీలకు కూడా ఒకే మెయిల్ ఐడి ఉంది. నల్లధనాన్ని విదేశాలకు తరలిస్తూ వీళ్ళు స్కాములు చేస్తున్నారు. మీ యొక్క పారదర్శకతను మీ ప్రభుత్వంలో మీరు నిరూపించుకోవాలి. కేశినేని చిన్ని దంపతులపై విచారణ చేపట్టి రాజి కసిరెడ్డి కంపెనీలలో ఏదైతే కేశినేని చిన్ని దంపతులకు వాటా ఉందో దానిపై నిజ నిర్ధారణ చేసి ప్రజలందరికీ కూడా నిజాలు వెల్లడించాలి. మీ యొక్క నిజాయితీని, మీ యొక్క పారదర్శకతను నిరూపించుకోవాలి అని chandrababu గారికి కేశినేని నాని గారు లేఖ రాయటం జరిగింది. ఏదైతే tdp kutamigovt గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగింది అంటూ కేసు విచారణ చేపట్టి రాజి కసిరెడ్డిని మరియు ఆయన అనుచరులను, సజ్జల శ్రీధర్ రెడ్డి గారిని మరియు మరికొంతమందిని అరెస్ట్ చేసి విచారణ చేపడతా ఉందో, ఈ లిక్కర్ స్కాములు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో అసలు వాంగ్మూలాలు తయారు చేసి వాంగ్మూలాలలో చెప్పిన వ్యక్తులు సంతకం పెట్టలేదు అంటూ ఇప్పటి వరకు కూడా జాప్యం చేస్తూ లిక్కర్ స్కామ్పై విచారణ చేపడుతున్న ఈ kutamigovt ఇప్పుడు తాజాగా కేశినేని రాసిన నాని గారు రాసిన లేఖతో tdp అటు కూటమి నాయకులలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎందుకంటే కొండను తవ్వే కొద్దీ చాలామంది బయటపడుతూనే ఉన్నారు. tdp నేతలు కూడా ఇంకెంతమంది బయటపడతారోనని కూటమి ప్రభుత్వంలో నాయకులందరూ కూడా కలత చెందుతున్నారు. ఇక్కడ సీఎం chandrababuకు కేశినేని నాని గారు లేఖ రాసిన లేఖలో కేశినేని చిన్ని దంపతులు ఇద్దరు కూడా రాజి కసిరెడ్డి కంపెనీలలో వీళ్ళు భాగస్వాములే, ఒకే మెయిల్ ఐడి రెండు కంపెనీలకు కూడా ఉంది. వాళ్ళపై విచారణ చేపడితే మద్యం కుంభకోణంలో వీళ్ళ పాత్ర కూడా ఉంటుంది. మీ యొక్క పారదర్శకతను, మీ యొక్క నిజాయితీని మీరు నిరూపించుకోవాలి అంటూ కేశినేని నాని గారు సీఎం chandrababu గారికి చిన్న లిటిగేషన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు తమ నాయకులపై కూడా chandrababu గారు విచారణ చేపడతారా, లేకపోతే తమ నాయకులను కాపాడే ప్రయత్నం చేస్తారా? మనం వైసీపీ ప్రభుత్వంపై విచారణ చేపడదాము, వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తాము అని అనుకుంటే మన నాయకులు కూడా తగులుకునేటట్లున్నారే, చివరికి ఆ ఉచ్చు నా మెడకు కూడా ఎలా ఎక్కడ తగులుకుంటుందో అని chandrababu నాయుడు గారు కూడా ఇక్కడ భయపడుతున్నారట.
ఎందుకంటే లిక్కర్ స్కామ్ గత ప్రభుత్వంలో జరిగిందా, ఈ ప్రభుత్వంలో జరిగిందా అనే దానికి మరో వీడియోలో మనం పూర్తిగా చర్చించుకుందాం. ఎందుకంటే ఎక్కువ మద్యం షాపులు ఉంటే స్కామ్ జరుగుతుందా, తక్కువ మద్యం షాపులు ఉంటే స్కామ్ జరుగుతుందా, ఎక్కువ ధర పెట్టి మందును కొంటే నాణ్యత ఉంటుందా, తక్కువ ధర పెట్టి మందును కొంటే నాణ్యత ఉంటుందా, బెల్ట్ షాపులు ఎక్కువగా ఉన్న ప్రభుత్వంలో కుంభకోణాలు జరుగుతాయా, అసలు బెల్ట్ షాపులో లేని ప్రభుత్వంలో కుంభకోణాలు జరుగుతాయా, ఇవన్నీ కూడా పూర్తి విచారణ చేపట్టాలి మద్యం కుంభకోణంలో. ఇప్పుడు కేశినేని నాని గారు సీఎం గారికి రాసిన లేఖలో ప్రతి ఒక్కరూ కూడా భయపడే అంశం ఇది. ఎట్ల పోయి ఎట్లొచ్చి సీఎం మెడకు కూడా తగులుకుంటుందేమో. మద్యం టెండర్లలో పారదర్శకత, గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదిలో మద్యం షాపుల్లోని బెల్ట్ షాపుల ద్వారా ఏదైతే కుంభకోణాలు జరిగాయో, పారదర్శకత లేకుండా బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారించారు. మద్యం షాపులు దాదాపు నాలుగు వేల మూడు వందల యాభై మద్యం షాపులకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ద్వారా మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మించారు. ఇప్పుడు నూట ఇరవై రూపాయలున్న క్వాలిటీ మద్యాన్ని తొంభై రూపాయలకి అమ్ముతూ క్వాలిటీలో ఏమాత్రం ఎక్కడ డిఫరెన్స్ వచ్చినా కానీ ప్రజల్లో ఆందోళన వస్తుంది అని tdp నాయకులు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా కేశినేని నాని గారు రాసిన లేఖతో ఇప్పుడు భయపడే పరిస్థితి ఏర్పడింది. మనం మరో వీడియోలో ఈ మద్యం స్కామ్ పైన పూర్తిగా గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందా, ఈ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందా, అసలు ఎవరు దోషులనే విషయంపై మనం చర్చించుకుందాం.